నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
మిమ్మల్ని ఎవరో ఏదో అన్నారు, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నారు. చెప్పండి మేడం, ఏం జరిగింది? ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను సాల్వ్ చేస్తాను, అంతేగాని మీరు ఇలా మొండిగా మాట్లాడకండి.
చెప్తే అర్థం కదా? ఎందుకు పదే పదే అడిగి విసిగిస్తావు? నువ్విప్పుడు నా మాట వినకపోతే నేను చచ్చినంత ఒట్టు.
నా తండ్రి గురించి అడిగినప్పుడు ఇలాగే కోపం తెచ్చుకున్నారు. నీకు నాకు ఏ సంబంధం లేదు అని, జన్మలో నన్ను అమ్మా అని పిలవద్దు అని ఒట్టు పెట్టించుకున్నారు.
ఇంకొక్కసారి నన్ను అమ్మ అని పిలిచావంటే నేను చచ్చినంత ఒట్టు.
ఇప్పుడు మళ్ళీ ఒట్టు పెట్టుకుంటున్నారంటే మీరు ఏదో నిజం దాస్తున్నారని అర్థమవుతుంది. అదేంటో చెప్పండి మేడం. అసలు నా తండ్రి ఎవరో చెప్పండి మేడం. చెప్తారా లేదా? చెప్తారా లేదా?
అయ్యో మను,
రావద్దు, నా దగ్గరికి రావద్దు, ముందు చెప్పండి మేడం.
ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం మనం. ముందు ఆ గన్ తీసే.
లేదోల్డి, వెయిట్ చేసి వెయిట్ చేసి నా ఓపిక నశించిపోయింది.
మను,
నాలో నేను నరక యాతన అనుభవిస్తున్నాను. ఎన్నో అవమానాలు, ఎన్నో చీత్కరాలు అన్నీ అన్నీ భరిస్తూ ముందుకెళ్తున్నాను. కానీ ఇప్పుడు కూడా నిజం చెప్పకుండా మళ్ళీ ఏదో నిజం దాచడానికి ఒట్టు పెట్టి నన్ను కట్టిపడేయాలని చూస్తున్నారు.
ప్లీజ్ నాన్న, నువ్వు ఆవేశపడకు, అర్థం చేసుకో.
లేదు మేడం గారు, నా తండ్రి ఎవరో చెప్తారా లేక మీ కళ్ల ముందే కాల్చుకొని చచ్చిపోమంటారా? నాకు అర్థమైంది మేడం, మీరు ఏ నిజాలు చెప్పరు. ఒక ప్రశ్నగా నేను మిగిలిపోవడం కంటే చావడమే మేలు.
మను, ఏంటి మను ఇది? కొంచెం ఉంటే ప్రాణాలు పోయేవి.
పోతే పోనివ్వండి సార్, ఎవరికి కావాలి ప్రాణాలు?
అసలేం జరిగింది? ఎందుకు గొడవ పడుతున్నారు?
ఇన్నాళ్ళు నా తండ్రి గురించి అడిగితే చెప్పలేదు, ఇప్పుడేమో మీ ఇంట్లో మేము ఉండకూడదు అంటున్నారు. ఎందుకు అని అడిగితే సమాధానం చెప్పడం లేదు.
అనుపమా, అసలేం జరిగింది? అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? అను, నేనేమైనా నాకు తెలియకుండా నీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించానా?
అలాంటిదేం లేదు మహేంద్ర. కానీ ఇకపై మేము మీ ఇంట్లో ఉండం. నీ జీవితం నీది, మా జీవితం మాది. ఎవరికి వారుగా ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
ఏం జరిగిందో చెప్పకుండా అలా మాట్లాడుతున్నావేంటి?
మహేంద్ర, నా గురించి నీకు బాగా తెలుసు. నేను నిర్ణయం తీసుకున్నానంటే అందులో ఏ మార్పు ఉండదు.
అది కాదనుపమా.
మహేంద్ర, నీకు మన ఫ్రెండ్షిప్ మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా ఎందుకు ఏంటి అని అడగకుండా నా నిర్ణయానికి కట్టుబడుండు.
ఓకే, నో ప్రాబ్లం, నీ ఇష్టం. జాగ్రత్త మను, ఇలాంటి చెడు పనులు చేయకు.
సార్.
మను, నువ్విప్పుడు నా మాట వింటే నీ ప్రశ్నలన్నింటికీ తొందరలోనే సమాధానాలు దొరుకుతాయి. నీకు నేనంటే ప్రాణం అని తెలుసు. నన్ను అమ్మా అని పిలవాలని నువ్వెంత ఆరాటపడుతున్నావో, నీతో అలా పిలిపించుకోవాలని నేను అంతకి పదింతలు ఆరాటపడుతున్నాను. నన్న మను, నువ్వు నన్ను అమ్మా అని పిలిస్తే వినాలనుందిరా. అమ్మా అని పిలుస్తావా?
అమ్మా,
ఇంకోసారి పిలువు నాన్న.
అమ్మా.
ఇప్పుడు ఇప్పుడు నా మనసుకి హాయిగా ఉందిరా. నాన్నా, నేను చెప్పినట్టు చెయ్యి. నేను చెప్పేది అందరి మంచి కోసమే, సరేనా?
అలాగే అమ్మా, చేస్తాను.
మనకి డీబీఎస్టీ కాలేజ్కి కూడా ఎలాంటి సంబంధం ఉండకూడదు నాన్న. అవన్నీ నువ్వే క్లియర్ చెయ్యి.
బామ్మా, బామ్మా, బామ్మ ఏమైంది? బామ్మ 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 రిషి సార్, బామ్మ బామ్మ కళ్ళు తెరవండి. బామ్మ రిషి సార్, బామ్మ మీకేం కాదు. రిషి సార్, బామ్మ రిషి సార్, రిషి సార్, బామ్మ లేవండి.
నానమ్మ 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 ఏమైంది?
సార్ కొంచెం నీళ్లు తీసుకురండి. బామ్మ లేవండి. బామ్మ బామ్మ
నానమ్మ నానమ్మ నీళ్లు తాగు నానమ్మ.
సార్ డాక్టర్కి ఫోన్ చేయండి.
అలాగే మేడం గారు.
ఇప్పుడు పర్వాలేదండి, నార్మల్ గానే ఉంది.
Thank you doctor గారు.
సిపిఆర్ చేసింది మీరేనా?
అవును డాక్టర్ గారు.
మీరు సమయానికి సిపిఆర్ చేయడం వల్ల ఈ రోజు ఆవిడ ప్రాణాలు నిలిచాయి. లేదంటే ఎంత ప్రమాదం జరిగేదో మేం చెప్పలేము. ఇప్పుడు మీకు వచ్చింది జస్ట్ మైల్డ్ స్ట్రోకే అండి, కానీ జాగ్రత్తగా ఉండాలి.
సరేనమ్మా.
ఇంతకు ముందు కూడా ఎప్పుడైనా ఇలా వచ్చిందా?
లేదు డాక్టర్ గారు, ఇంతకు ముందు ఎప్పుడూ రాలేదు.
నిద్రలో ఒకటి రెండు సార్లు వచ్చినట్టు గుర్తు.
అవునా నానమ్మ, మరి నాకెప్పుడు చెప్పలేదే.
నేను మాత్రం అది ఇంత సీరియస్ అవుతుందనుకున్నానారా? ఏదో వయసు అయిపోయింది కదా, కాస్త గుండె నొప్పి వచ్చిందేమో అనుకున్నాను.
ఏ విషయమైనా ముందు ఇంట్లో వాళ్ళకి చెప్పాలమ్మా. మీరిక నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. స్ట్రెస్ కి గురయ్యే పనులు ఏ పనులు చేయకూడదు, బరువులు ఎత్తకూడదు, ఆయాసపడకూడదు.
నేను ఇంతకు ముందు చాలాసార్లు చెప్పాను డాక్టర్, చెప్తే వినిపించుకోదు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది.
సరే, మెడిసిన్స్ రాస్తున్నాను, రెగ్యులర్ గా వాడండి. లేదంటే మళ్ళీ రిపీట్ అయ్యే ప్రమాదం ఉంది. ఇప్పుడంటే ఆ అమ్మాయి పక్కనుంది కాబట్టి సరిపోయింది, లేదంటే ప్రతిసారి ఇలా జరుగుతుంది అని అనుకోలేం కదా.
నాకేం కాదమ్మా, నాకు నా మనవడున్నాడు చాలు. ఇంకా నేను ఉంటే ఏంటి పోతే ఏంటి?
అలా అంటే ఎలా అమ్మా? నీకు నీ మనవడున్నాడు కానీ నీ మనవడికి కూడా నువ్వు ఉండాలి కదా. ఎవరున్నా ఎవరు లేకపోయినా మీ ఆరోగ్యం మీరే చూసుకోవాలి. సరే వెళ్ళొస్తానండి.
సరే అండి. నానమ్మ, డాక్టర్ గారు మరీ మరీ చెప్పారు కదా, నువ్వు ఆయాసపడే పనులు మాత్రం చేయొద్దు. ఏదైనా బరువైన పని ఉంటే నాకు చెప్పు, నేను చేస్తాను. ఏమైనా వస్తువులు అవి ఇవి తీసుకురావాలంటే నాకు చెప్పు, నువ్వు నీళ్లు కూడా మోయొద్దు.
సరే నాన్న, నువ్వు చెప్పావుగా, నేను జాగ్రత్తగానే ఉంటాను.
సరే, నేను మందులు తీసుకొస్తాను.
మీరు రెస్ట్ తీసుకోండి బామ్మగారు.
మేడం గారు thank you madam, మీరు చాలా చాలా హెల్ప్ చేశారు. సమయానికి మీరు సిపిఆర్ చేయకపోతే రోజు నానమ్మ పరిస్థితి ఎలా ఉండేదో అని డాక్టర్ గారు చెప్పారు. నిజంగా మీకు చాలా చాలా thanks.
మీరు నాకు thanks చెప్పడం ఏంటి సార్?
సాయం చేసిన వాళ్ళకి thanks చెప్పకపోతే ఎలాగండి? మా అమ్మ నాన్న ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి నేను నానమ్మే ఉంటున్నాం. మా నానమ్మే నాకు సర్వస్వ ప్రేమని, నాన్న అనురాగాన్ని అన్నీ నేను మా నానమ్మలోనే చూసుకుంటాను. అలాంటి తనకి ఈ రోజు ఏదైనా జరగరాంతి జరిగితే నేను ఒంటరి వాణ్ణి అయిపోయేవాణ్ణి. ఏ దిక్కు మొక్కు లేకుండా ఉండాల్సి వచ్చేది. మీరు ఈ రోజు చేసిన మేలు నేను ఈ జన్మలో మర్చిపోలేను మేడం గారు.
ప్లీజ్ సార్, మీరు అలా అనకండి. నా ప్లేస్లో ఎవరున్నా అలాగే చేసేవారు. ఆ క్షణంలో నేను చేయగలిగింది చేశాను. మీరు మీ ప్రాణాలకి తెగించి నన్ను కాపాడారు. నాకిక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటున్నారు. నేను అడిగిందల్లా నాకు తీసుకొస్తున్నారు. మీరు నాకు ఇంత చేస్తున్నారు, కానీ నిజం మాత్రం ఒప్పుకోవడం లేదు.
మేడం గారు, మీరు ఆ డిస్కషన్ పెట్టొద్దు. నేను మందులు తీసుకురావడం కోసం వెళ్తున్నాను.
అసలేంటిది? తను నిజంగానే రిషి సార్ కాదా? నేనే ఏదైనా భ్రమపడుతున్నానా? లేదు, తను రిషి సరే. మరైతే బామ్మ కోసం అంతలా ఎమోషనల్ అవుతున్నారేంటి? అసలు నాకేం అర్థం కావడం లేదు.
మనుకి ఫోన్ చేశారా?
చేశాను సార్, దగ్గరికి వచ్చింటాడు.
ఇప్పుడు సడన్ గా మీటింగ్ పెట్టి మనుగాణ్ణి పిలిపించాల్సిన అవసరం ఏంటి?
సార్, ఎండీ సీట్ గురించే ఈ బోర్డు మీటింగ్ పెట్టుంటారు సార్.
Excuse me sir.
Manu రా, కూర్చో.
వీడేంటి ఏదో ఫైల్ పట్టుకొచ్చాడు? డ్రాయింగ్ బొమ్మలు ఏమైనా వేసుకొచ్చాడా ఏంటి?
ఈ రోజు మీటింగ్ ఎందుకు పెట్టానో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది.
నాకు మాత్రం అర్థం కావట్లేదు.
ఎండీ సీట్ గురించి. వసుధార ఎండీ పదవికి రిజైన్ చేసి వెళ్ళిన తర్వాత ఆ సీట్లో ఎవరు కూర్చోవాలో, ఆ పదవిని ఎవరు స్వీకరించాలో అన్న దాని మీద మనం లాస్ట్ మీటింగ్ లో మాట్లాడుకున్నాం.
ఎండీని ఎన్నుకునే విషయమై నేను మీకే అవకాశం ఇచ్చాను. వన్ వీక్ టైం కూడా ఇచ్చాను. కానీ మీ నుంచి ఏ స్పందన రాలేదు. అందుకే నేనే ఒక నిర్ణయానికి వచ్చాను. నిజానికి వన్ వీక్ లో ఎండీ ఎవరో తేల్చుకోకపోతే నేనే ఈ కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటానని చెప్పాను. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అది కుదరదు. అందుకే నేనే ఎండీని అనౌన్స్ చేద్దాం అనుకుంటున్నాను.
వీడేంటి ఇంత ట్విస్ట్ ఇచ్చాడు?
ఒక ప్రాంతానికైనా, ఒక వ్యవస్థకైనా, ఒక సంస్థకైనా అభివృద్ధి పథంలోకి వెళ్లాలంటే ఒక మంచి నాయకత్వం కావాలి. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ డిబిఐఎస్టి సంస్థకి మను నాయకత్వం ఉంటే బాగుంటుందనిపిస్తుంది. ప్రస్తుతానికి ఈ కాలేజీకి ఎండీగా మనుని ఎన్నుకుంటున్నాను.
నేను కదా షాక్ అవ్వాల్సింది, నాతో పాటు వీడు కూడా షాక్ అవుతున్నాడు.
రిషి, జగతి, వసుధార్లాగా మను కూడా ఈ కాలేజీని సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్తాడని నేను భావిస్తున్నాను. మీరేమంటారు?
ఓర్ని, అందరూ సైలెంట్ గా ఉంటారేంట్రా బాబు? అలా ఎలా అనుకుంటారు సార్? లాస్ట్ టైం ఓటింగ్ ద్వారా ఎన్నుకుందాం అనుకున్నారు కదా.
కానీ అది వర్కౌట్ కాలేదు కదా.
అయితే మీ ఇష్టం వచ్చినట్టుగా మీకు నచ్చిన వాళ్ళని ఎండిగా కూర్చోబెడతారా?
శైలేంద్ర, నువ్వు సైలెంట్గా ఉండు.
అది కాదు డాడ్, ఇక్కడ ఆశావహులను చాలా మంది ఉన్నాం కదా, మమ్మల్ని కాదని మనుకెందుకు ఇవ్వాలి?
ఉన్నవాళ్లలో ఎవరు బెస్ట్ అనిపిస్తే వాళ్ళకే ఇస్తాం.
మను ఏ యాంగిల్లో మీకు బెస్ట్ అనిపించాడు సార్?
ఇదిగో ఇలా ఆవేశపడి మాట్లాడు, ఆలోచించి మాట్లాడతాడు.
సార్, మీరు పక్షపాత ధోరణితో మాట్లాడుతున్నారు.
Shailendra, you are talking too much.
అవును సార్, బాధలో మాట్లాడుతున్నాను, కడుపు మండిపోయి మాట్లాడుతున్నాను. మా తాత ముత్తాతలు మా ఫ్యామిలీ స్థాపించిన కాలేజీకి ఎవరినో ఎండీ చేయడం ఏంటి సార్, నన్ను కాకుండా?
నిన్ను చెయ్యాలంటే నీకు అర్హత ఉండాలిగా. నీకు ఆల్రెడీ చెప్పాను, మీ కుటుంబంలోని వ్యక్తిని ఎండీగా చెయ్యాలంటే ఇంతకు ముందు ఎండీగా చేసిన వసుధార వచ్చి చెప్పాలి అని.
అనేలా వస్తుంది సార్? వద్దనుకుని వెళ్ళిపోయింది కదా.
అయితే రిషి అయినా వచ్చి అనౌన్స్ చేయాలి.
రిషి ఎలా వస్తాడు సార్? పైన ఆకాశం నుంచి ఏమైనా ఊడిపడతాడా ఏంటి?
చూడు శైలేంద్ర, నో మోర్ ఆర్గ్యుమెంట్స్. మనుని ఎండీగా సెలెక్ట్ చేయడం నా నిర్ణయం, అందులో ఏ మార్పు ఉండదు. నేను మీ ఒపీనియన్ అడిగింది మీ సలహాలిచ్చి అతన్ని ముందుకు నడిపిస్తారు అని, అంతేగాని నా నిర్ణయం మార్చుకోవడానికి కాదు. ఏమంటారు ఫణీంద్ర గారు?
మీ ఇష్టం సార్, మీరేం చేసినా ఈ కాలేజీ మంచి కోసమే చేస్తారని మా నమ్మకం.
అది కాదు డాడ్.
నువ్వు నర్మయ్.
మరోసారి అందరి ముందు అనౌన్స్ చేస్తున్నాను, ఈ క్షణం నుండి ఈ కాలేజీ ఎండీ బాధ్యతలు మను తీసుకుంటాడు.
అందుకు నేను సిద్ధంగా లేను సార్.
ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గాని లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు. నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.